రావట్లేదు. కొంతమంది ఇలాంటి అభిప్రాయాలు అనేది పది మంది వచ్చి చెప్పితే ఇంకొంతమందికి వెళ్తాయి. మంచిని కూడా తీసుకుంటారు, చెడు మంచి రెండు ఉంటాయి. ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది కొంతమంది చెప్పాలి. అలాంటి వాళ్ళు మేము ఒకరం అంతే. అది మీరు తీసుకుంటారు అంటే మీ ఇష్టం, లేదంటే కూడా మేమే మేమేం మమ్మల్ని లేపండి మంచిగా అందరిలో ఫేమస్ చేయండి అని మేము అడగట్లేదు.
చిరంజీవి గారు చెప్పిన దాంట్లో ఏమన్నా
ఎక్కడైనా అడిగాం వీడియోలో? లేదు కదా. ఇంకోటి, ప్రతి దగ్గర మీరే కనిపిస్తారు ఫేమస్ అవడానికా అంటున్నారు. అయ్యో, మీకు అలా అయితే పాలిటిక్స్ విషయాల్లో నేను ఎక్కడ ఎక్కువ ఎక్కడ మాట్లాడలేదండి. ఎప్పుడైనా చూసారా మీరు? లేనే లేదు. ఫేమస్ అవ్వలేదు దాన్ని కూడా టచ్ చేయొచ్చు నేను. ఎక్కడైనా అయ్యానా? లేదు. ఓన్లీ పవన్ కళ్యాణ్ గారి గురించి అయితే అది కూడా సినిమా సైడ్ కానీ ఇలాంటి విషయాల్లో తప్ప ఎక్కువ ఎప్పుడు రియాక్ట్ అవ్వను. ఏపీ రాజకీయాలకి వెళ్ళను, తెలంగాణ రాజకీయాలకి వెళ్ళను. సో ప్లీజ్ అలా అనొద్దు.
చిర చిరంజీవి గారు చెప్పిన దాంట్లో ఏమన్నా తప్పుందంట?
ఇప్పుడు నాకు చెప్పింది అదే అండి నేను.
మళ్ళీ ఇంకొకసారి.
చిరంజీవి గారు సారీ చిరంజీవి గారు చెప్పిన దాంట్లో తప్పు లేదండి. కాకపోతే ఒక విషయం అయితే చెప్తున్నాను, కొంతమంది అమ్మాయిలు కొన్ని జరుగుతున్నాయి అక్కడ, అది నిజమే, అర్థమవుతుందా? అది జరుగుతున్నాయి, మన దాకా వచ్చినాయి కూడా. కాకపోతే నేను వీళ్ళకేం చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా ఫేమ్ అయ్యి వెళ్ళండి అయ్యా అని చెప్తున్నా. అమ్మాయి అవ్వచ్చు అబ్బాయి అవ్వచ్చు, మీకంటూ ఒక ఐడెంటిటీ సంపాదించుకొని ఫేమ్ అయ్యి వెళ్ళండి, అప్పుడు ఎవడేం పీకలేడు కదా. అది చెప్తున్నారు చిరంజీవి గారు. ఏం చెప్తున్నారు, ఇప్పుడు అద్దంలో మీరు అద్దం ముందు నిలబడినప్పుడు మీరు ఏదైతే చూస్తారో అదే మీకు కనిపిస్తుంది అన్నప్పుడు, అలానే ఇండస్ట్రీ కూడా మీరు ఎలా అయితే వెళ్తారో అదే మీకు తిరిగిస్తుంది అన్నప్పుడు, మీరు ఫేమ్ అయ్యి వెళ్ళండి, ఒక ఐడెంటిటీ ఏర్పరచుకుని వెళ్ళండి, అదే మీకు రిటర్న్ ఇస్తుంది అని అంటున్నారు. దాంట్లో తప్పేముందండి? దాంట్లో కూడా తప్పులు ఎత్తుకుంటూ పోతే ఇంకేముందండి? మంచి చెప్పే వాళ్ళు అంతరించిపోతారండి. మరి ప్రతిదాన్ని నెగిటివ్ చేయొద్దు, ప్రతిదాన్ని మీరు ఇట్లా తీసుకురావద్దు please.
Thank you.
Thank you madam. ఏమి ఉండవు. ఆ విధంగా మీరు ముందుకెళ్ళాలి. కానీ మీరు చేసే కనుక ఇబ్బందులు ఎవరికైనా ఉంటాయి, ఇది ఎక్కడైనా ఉంటాయి. అందువల్ల ఏంటంటే మీ మీ వృత్తిలో ఇది మనకి తల్లి లాంటిది, ఎంతో మందికి క్రియేటివ్గా ఎదిగే అవకాశం ఉంది. అటువంటి ఇండస్ట్రీని తక్కువ చేసి మనం మాట్లాడకూడదు. అలాగే మీరు రండి, ప్రతి ఒక్కరిని నేను స్వాగతిస్తున్నాను. ఎంతో మంది అలా కొత్త వాళ్ళు రావటం వల్లే క్రియే ఇండస్ట్రీ క్రియేటివ్గా ముందుకెళ్తుంది.
పైన పెట్టు.
ఎంతో
కొంచెం జరగ. ఇటు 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 ఇటు.
అంటే ఇండస్ట్రీ పరంగా కూడా గొప్పగా ఎదుగుతుంది అనేసి ఆయన చెప్పుకొచ్చారు. దానికి ఏంటంటే అంటే చిరంజీవి గారు చాలా పాజిటివ్గా చెప్పిన మాటల్లో చిన్మయ్య గారు ఏంటంటే ఎంతసేపు ప్రతి విషయంలో ఆవిడ ఆడవాళ్ళకి జరిగే విషయాలు ఏదున్నా సరే ఆవిడ ముందుకు వచ్చేస్తారు, అది ఎవరు చెప్పినా సరే. అయితే అక్కడ లెజెండరీ చిరంజీవి గారు చెప్పిన విషయాలు నేను చూశాను అని చెప్తూనే ఆవిడేమంటారంటే ఆహ్, చాలా మంది ఆహ్, కాస్టింగ్ కౌచ్ లేదని చిరంజీవి గారు అన్నారు. అది మంచి ఉద్దేశమే. అయితే ఏంటంటే ఒక, ఒక సింగర్‌గా ఏదైనా అవకాశం పొందాలంటే ముందు కమిట్మెంట్ అనే మాటే పెద్ద విషయంగా అవుతుంది. కమ్ కమిట్మెంట్ ఇస్తేనే గాని అవకాశాలు ఇవ్వని పరిస్థితిలో మన ఇండస్ట్రీ ఉంది. అలాగా అనేసి అన్నారు. ఆహ్, అని ఆవ్ ఆవిడ ఒక విషయాన్ని లేవనెత్తారు. ఆహ్, తమిళంలో ఒక యాక్టర్ గారు ఉన్నారు, లేదా ఒక డైరెక్టర్ గారు ఉన్నారు, ఒక సింగర్ ఉన్నారు, లేదా షావుకారు జానకి ఎవరెవరో ఏదో విషయాలు చెప్పుకొచ్చారు. వైవి మహేంద్ర అని ఇలాగ ఇలాగ. చెప్పుకొచ్చి ఏంటంటే వాళ్ళందరూ కూడా అవకాశాల కోసం కమిట్మెంట్ ఇదయ్యి కమిట్మెంట్ అడిగి లేదా కమిట్మెంట్ ఇచ్చుకున్న ద్వారానే వాళ్ళు ముందుకెళ్లారు అనేసి. కానీ యాక్చువల్‌గా కమిట్మెంట్ అన్న మాట వాళ్ళ దృష్టిలో ఉండకూడదండి. ఒక ఇండస్ట్రీకి వచ్చామన్నప్పుడు ఇండస్ట్రీ మీద నువ్వు ఒక సపోజ్ ఒక సింగర్‌గా వచ్చినప్పుడు సింగర్‌గానే నీ ఫోకస్ ఉండాలి. ఎంతవరకు నీవు ప్రాక్టీస్ చేస్తున్నావు, నీకు ఏ సాంగ్ వచ్చింది, దాన్ని ఎంత బాగా పాడావన్న విషయంలో నీ ఫోకస్ ఉండాలి తప్ప ఎవరెవరు అవకాశాలు ఇస్తారా యా, అంటే ఇక్కడ ఇంకొక నెగిటివ్‌గా మనం మాట్లాడితేనండి అలాగా కమిట్మెంట్ ఇచ్చే అవకాశాలు పొందే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇది మాత్రం మర్చిపోకూడదు. అది ఆ విషయం మరి చిన్మయి గారికి నిజంగా తెలిసే ఉంటది. తెలియకుండా ఇండస్ట్రీలో ప్రతి విషయం గురించి మాట్లాడే చిన్మయి గారు నెగిటివ్ విషయాలు కూడా ఆవిడకి తెలిసే ఉంటాయి. అంటే కమిట్మెంట్ ఇచ్చే అవకాశాలు పొందేవాళ్ళు మాక్సిమం ఎయిటీ పర్సెంట్ ఉన్నారు. ఆ విషయం ఆవిడకి తెలిసి ఉండొచ్చు. కానీ నేననేది ఏంటంటే ఇక్కడ ఆ కమిట్మెంట్ అనేది కేవలం అడిగిన వాళ్ళనే కాకుండా ఇచ్చిన వాళ్ళ విషయంలో కూడా మాట్లాడితే చాలా బాగుంటుంది అనేది నా ఉద్దేశం. అక్కడ ఏదేమైనా సరే ఆవిడ ఏదో లేవనెత్తారు. కానీ ఏంటంటే నేను ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే కమిట్మెంట్ అన్న మాట విషయం పక్కనెట్టండమ్మా, అది చాలా చిన్న విషయం. అది వాళ్ళ క్యారెక్టర్ని బట్టి వాళ్ళ నేచర్ని బట్టి కొన్ని అవకాశాలు అలా ఉంటాయేమో. కానీ అంటే అన్- అందరికీ ఇప్పుడు పాజిటివ్గా ముందుకెళ్ళే వాళ్ళకి లేదా టాలెంట్తో ముందుకెళ్ళే వాళ్ళకి ఆ విషయాలు అనేది నథింగ్ అసలు. ఇప్పుడు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు సపోజ్ ఆ మనకి ఇప్పుడు సపోజ్ మీరే ఉన్నారు చిన్మయిగా ఒక మంచి సింగర్, మిమ్మల్ని ఎవరన్నా అడిగారా? కమిట్మెంట్ అడిగారా? లేకపోతే ఎంత ఎంతమంది కమిట్మెంట్ అడిగితే మీరు అన్ని పాటలు పాడగలిగారు? ఆ విషయం మీకు తెలుసు కదా. అందువల్ల ఏంటంటే కమిట్మెంట్ అనేది చాలా అంటే వన్ పర్సెంట్ విషయాన్ని మీరు అది మొత్తం ఇండస్ట్రీకి అంతా ఆపాదించి ఇండస్ట్రీ పరువు తీయొద్దు అనేది నా మనవి. ఎలాగంటున్నానంటే ఓకే, అది అది ప్రతి చోట ఉందమ్మా. మీరు అనుకున్నట్టు ఏదో వన్ పర్సెంట్ ఉంది కదా, దాన్ని ఏదో మీరు బురజల్లాలన్న విషయంలో ప్రతి విషయంలోనూ మీరు ముందుకు వస్తున్నారు. అదేంటంటే ఆడవాళ్ళని స్త్రీల్ని ఉద్ధరించాలన్న విషయం అయితే మంచిదే. కానీ ఏంటంటే అది ప్రతి విషయంలోనూ జరగదు. లేదు ఒకవేళ మీరు ఇండస్ట్రీలోనే జరుగుతుందని మీరు ఒక నెగిటివ్గా ప్రచారం చేయదలిస్తే అది ప్రతి చోట ఉంది, ప్రతి డిపార్ట్మెంట్లోనూ ఉంది. ఇప్పుడు రోడ్డు మీద వెళ్తున్నా కమిట్మెంట్ ఉంది, లేదా కాస్టింగ్ కౌచ్ ఉంది, లేదా ఇండస్ట్రీలో వేరే వేరే చాలా గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో కూడా చాలా ఉన్నాయి. అటువంటి వాటిలో కూడా కాస్టింగ్ కౌచ్ లేదా కమిట్మెంట్లు అనేవి ఎక్కడికక్కడ ఉంటానే ఉంటాయి. అది వాళ్ళ వీక్నెస్ బట్టి ఉంటుంది తప్ప వాళ్ళ ముందుగా ఫోకస్డ్గా ముందుకెళ్తే ఏది ఎక్కడ ఉండదు. మీరు లొంగిపోయి ఉంటే కనుక మీకు అవకాశం ఇస్తారు అని అంటే అలాగిస్తేనే మీరు అవకాశం ఇస్తానంటే కనుక అది మీలో లోపం తప్ప అది వాళ్ళు అడగటంలో తప్పు కాదు. అందువల్ల ఏంటంటే ఆ విషయంగా మీరు మీ టాలెంట్ని నమ్ముకుని మీరు ముందుకెళ్ళాలి తప్ప మిమ్మల్ని ఫోకస్డ్‌గా మీ హార్డ్ వర్క్‌తో మీరు ముందుకెళ్తే మిమ్మల్ని ఎవరు కమిట్మెంట్ లేదు. ఆహ్, లేకపోతే కాస్టింగ్ కౌచ్ అనే విషయాలు చెత్త అన్నమాట. ఆ విషయాలు మరీ పదే పదే రిపీట్ చేయకండి. మీ టాలెంట్ నమ్ముకుని మీరు ముందెళ్ళండి. మీరు ఎదగాలన్న విషయాన్ని మీరు ముందు చూసుకోవాలి తప్ప కాస్టింగ్ కౌచ్ ఉందేమో, నేను ఎళ్ళలేను, నన్ను ఎవరన్నా అడుగుతారేమో అన్న విషయాలు వదిలేయండి. మీరు ఎదగాలనుకున్నప్పుడు మీరు ముందుగా ఆ ఇండస్ట్రీలో నేను నిలదొక్కోవాలనుకున్నప్పుడు కొన్ని లక్షల మంది ఉన్నప్పుడు ఆళ్ళలో మీకే ఎందుకు ఇబ్బంది? చాలా లక్షల మంది, కోట్ల మంది పనిచేస్తున్నారు. ఒక సినిమా షూటింగ్ జరుగుతుందంటే కనీసం వెయ్యి మంది సుమారు అందులో ఉన్నారు. వెయ్యి మందిలో ఆడవాళ్ళు కనీసం రెండు వందల మంది, మూడు వందల మంది పైగా ఉంటారు. అదే వాళ్ళందరూ ఎలా పనిచేస్తున్నారు? అదే కాస్టింగ్ కౌచ్ ఉంటే కనుక అదంతా వదిలేయండి. ఎందుకంటే మీరు ఫోకస్డ్‌గా ముందుకెళ్ళండి. మీ హార్డ్ వర్క్ నమ్ముకుని ముందుకెళ్ళండి. అంతే, అది చాలు. అంతకు మించి కాస్టింగ్ కౌచ్ ఇదేంటంటే మీరున్న చోటే మీరు ఆహ్, ఎంగిలి చేసుకోవటం లేదా ఖరాబ్ చేసుకోవటం అనేది కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం.
మాట్లాడిండ్లే కానీ దాని గురించి చిన్మయి అట్లా అనడం చాలా తప్పు. ఏమన్నా
మనం ఏం మాట్లాడదాం?
ఏ ఇన్నా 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 అన్న ఇండస్ట్రీ గురించి మంచి మాట్లాడిండు అన్న, మంచిగా మంచి మాట్లాడిండు. ఇండస్ట్రీ ఎట్లా ఉంది, ఎట్లా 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 ఎదుగుతుంది, అప్పట్లో ఎట్లా అప్పట్లో ఎట్లా ఎట్లా ముందుకు వచ్చినాం, ఏం చేసినాం అనేది. ఆ? చిన్మయి ఏమన్నది, ఆ, ఇట్లా కమిట్మెంట్లు ఇస్తేనే ఇదవుతుంది అనేసి ఆ- అన్నది కదా. దాని గురించి ఏంటంటే అది బ్యాడ్ వర్డ్ అనమాట. అందరు కమిట్మెంట్ ఇయ్యరు, కమిట్మెంట్ ఇచ్చేటోళ్ళు ఉంటారు, ఇయ్యనోళ్ళు ఉంటారు. దాని గురించి అట్లా మాట్లాడడం చాలా తప్పు.
చెప్పలేడు.
చెప్పట్లే.
చెప్తాను.
కదా చిన్న రెస్పాండ్ అయింది కదా, దానిపైన మీరు ఏమంటారు? అది షార్ట్
బ్రో కొంచెం మైకిల్ పైకి పట్టుకుని రెడీ.
ఓకేనా?
కొంచెం మైకిల్ పైకి పట్టుకున్నాను
రైటా? నమస్తే అండి.
బ్రో, మైకిల్ పైకి పట్టుకో బ్రో.
నమస్తే. సో చిరంజీవి గారు కొన్ని వ్యాఖ్యలు చేసారు, దానిపైన చిన్మయి రెస్పాండ్ అయ్యి ఆవిడ కూడా కమిట్మెంట్స్ అవి ఇవి అన్న వర్డ్స్ తీసింది కదా, దీన్ని మీరు ఎలా చూస్తారు?
అంటే అందరూ అట్లా ఏమి ఉండరు లేడీస్ అనేది.
ఇటు
అట్లా అట్లా మాట్లాడడం చాలా తప్పు లేడీస్ గురించి కూడా.
ఇటు చూడనా ఫ్రంట్.
కమిట్మెంట్ ఇస్తేనే మనం ఇదైతారు, ఇది తీసుకుంటారు అనేది ఇండస్ట్రీలో చాలా తప్పు.
ఇటు కంటే.
అందరూ అట్లా ఏమి ఉండరు లేడీస్. పవిత్రంగా ఉండేటోళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళను వాళ్ళ టాలెంట్ బట్టి కూడా తీసుకుంటారు తప్ప కమిట్మెంట్ ఇస్తేనే ఇదవుతారంటే ఇప్పుడు బయట చాలా మంది జనం ఉన్నారు, అందరు ఇండస్ట్రీలోకి వెళ్ళాలా అంతే కదా. <clears throat>
కంటెంట్ లేదు,
చూస్తున్నారా ఏంటి?
ఏడుస్తున్నా
లేదు లేదు, కళ్ళల్లో ఏదో పడ్డది.
చిన్మయి గారు మాటలు గుర్తున్నారంట అందుకే.
చూడనా.
మీరు నిరూపించుకోండి, నిరూపించుకోండి, what ever social media మీరు నిరూపించుకుంటే వాళ్ళే దగ్గర తీసుకెళ్తున్నప్పుడు మిమ్మల్ని క్యాషింగ్ వచ్చాను కూడా ఎందుకు మాట్లాడతారు? సో మన చిరంజీవి గారు చెప్పింది అదే, అర్థమవుతుందా?
ఉమ్.
మిర్రర్ ఎగ్జాంపుల్ అదే. మిర్రర్ ఇప్పుడు నేను ఎట్లా నిలబడితే అట్లనే చూపిస్తుంది, అర్థమవుతుందా? ఇప్పుడు నన్ను ఒకడు వచ్చి అడిగినప్పుడు నేను నో అని చెప్తా. నో అని చెప్పినప్పుడు బొక్క ఈ సినిమా అయితే ఇంకో సినిమాకి వెళ్తా నేను, అర్థమవుతుందా? ఛాన్స్ కావాలంటే ఇంకో సినిమాకి వెళ్తాం. లేదు నాకు ఇదే కావాలంటే అది ఎవడి తప్పు అవుతుంది? మన తప్పే కదా.
ఉమ్.
సో అప్పుడు దాన్ని ఎవడు ఎంకరేజ్ చేస్తున్నట్టు కాస్టింగ్ వచ్చినాయి, అర్థమవుతుందా? అవసరం మన అవసరం వాళ్ళకుంది, అది మనం తెలియజేయట్లేదు. తెలియజేసే రోజు ఏమవుతుంది? నోరు మూసుకొని కాస్టింగ్ వచ్చి లాంటి పక్కన పక్కన పెట్టి తీసుకుంటారు కామ్గా. ఇది ఎవరు తెలియజేయట్లేదు. కొంతమంది కొంతమంది ఎందుకు ఛాన్సుల కోసం ప్రకారం వెళ్ళిపోతున్నారు, ఇది జరుగుతున్నారు. కానీ తెలుగు అమ్మాయిలు కూడా చాలా మంది ఇప్పుడు ఇప్పుడు బయటకు వస్తున్నారు. చిన్న సినిమాలు వచ్చి పెద్ద సినిమాలు వచ్చి ఎందుకు వస్తున్నారు? అక్కడెక్కడ కాస్టింగ్ కోసం జరగకపోతేనే వస్తున్నారు, అర్థమవుతుందా? కాబట్టి ప్లీజ్ ఇంకోసారి ఇలా ఎప్పుడు కూడా రాంగ్ గా పోర్ట్రేట్ చేయొద్దు. మెగాస్టార్ గారు చాలా క్లారిటీగానే చెప్పారు, ఉన్నది ఉన్నట్టు చెప్పారు, అండ్ ఎగ్జాంపుల్ తో సహా చెప్పారు. ఇంకా కూడా మీకు అర్థం కావట్లేదు, అయినా మీరు రియాక్ట్ అవుతానంటే పిచ్చి మీది.
మేడం, చిన్మయి గారు అసలు అంటే ఈ ఒక్క విషయంలోనే కాదు, ప్రతి విషయంలో కూడా అవసరం లేని, సంబంధం లేని దాంట్లో ఎందుకు మళ్ళీ మళ్ళీ వేలు పెడుతున్నారండి?
ఎందుకంటే ఇప్పుడు నా వల్ల, మీ అందరి వల్ల. ఎందుకురా అంటే ఆమెను ఎంకరేజ్ చేసేది ఎవరు? ఆ పెట్టిన దానిగా తీసుకొచ్చి మైకులు పెట్టారు మీరు. యాక్చువల్గా ఆమె రియాక్ట్ అవ్వకపోతే పెడతారా మీరు? పెట్టరుగా. చిరంజీవి గారు మాట్లాడిన దాన్ని కూడా మీరు పెట్టలే మైకులు. చిన్మయి గారు రియాక్ట్ అయ్యే దాని గురించి పెట్టారు. సో మనం రియాక్ట్ అవడం వల్ల ఆమె రియాక్ట్ అవుతుంది ప్రతిసారి. మీరు కానీ ఇంకోసారి దీన్ని లేకుండా హైలైట్ చేయకుండా ఉంటే నెక్స్ట్ టైం మరి బాబు ఇంకో రెండు ట్వీట్లు పెడుతుంది, పెట్టినా కానీ ఎవడు మన గురించి మాట్లాడట్లేదురా, ఇంకెందుకు మనం వద్దురా అని ఫ్లైట్ తీసుకునేది. సో ఇది మన మీడియా వాళ్ళు చేయాలి, మనం మనం చేయాల్సింది ఇదే.
ఉమ్.
నేనైనా సరే మీరైనా సరే, అర్థమవుతుందా? నేను నేను ఇప్పుడు కూడా మాట్లాడడానికి కారణం ఏంటంటే మీరు హైలైట్ చేయొద్దు, నేను హైలైట్ చేయొద్దు, ఆ నోరు మూసుకుని ఉండిద్ది.
ఉమ్.
అది main important. Yes, but one thing, casting coach లాంటి ఎక్కడో రేర్ అబ్బా. ఇప్పుడైతే అసలు ఆ జనరేషన్ ఎప్పుడో పోయింది, సీరియస్లీ పోయింది. ఎస్.
చాలు.
నిన్న అడిగాను, నిన్న అడిగారా?